Welcome to Channel five News.
రహీం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మరియు ప్రపంచ మానవ హక్కుల అవగాహన సంఘం దక్షిణాంధ్ర రీజనల్ చైర్మన్ మొహమ్మద్ అబ్దుల్ అలీం తన తండ్రి గారైన మొహమ్మద్ అబ్దుల్ రహీం గారి జయంతి సందర్భంగా నిరుపేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు మాట్లాడుతూ, రహీం చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు అబ్దుల్ అలీం తండ్రి గారైన రహీం గారు నలభై సంవత్సరాల క్రితమే కావలి తాలూకా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ అను సంస్థను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించేవారని, ఇప్పుడు తండ్రి బాటలో తనయుడు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారన్నారు.
పట్టుకరా, పట్టుకరా, వాడికి ఇవ్వు.
ఇచ్చిన తర్వాత ఇస్తారు.
రమ్మయ్య, రమ్మా. ఇవ్వండి, ఎప్పుడు ఇచ్చారు?
ఇచ్చేయండి అబ్బయ్య, ఇవ్వండి.
రండి, ఇవ్వండి. అట్రా అట్రా, పక్కకు
ఇచ్చేయండి.
వచ్చేయండి అమ్మా, ఇటు వచ్చేయండి, తీసుకునే వాళ్ళు.
ఇస్తాను. ఆ, ఇస్తాను.
ఇస్తాం ఇస్తాంలే.
కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి మేము. మేము ఇస్తాం.
పట్టుకో, సాయంత్రం.
ఈరోజు రహీం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, మానవ హక్కుల అవగాహన సంఘం దక్షిణాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ ఆ, మరియు సిఏసిఎల్ మెంబరు అబ్దుల్ అలీం గారు వాళ్ళ తండ్రి గారి పుట్టినరోజు జయ- జయంతి సందర్భంగా ఈరోజు కొంతమందికి బిర్యానీ ప్యాకెట్లు పంచడం జరుగుతుంది. వాళ్ళ నాన్నగారు రహీం గారు కావలి ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్లో స్థాపించిన ప్రెసిడెంట్ గారు చాలా ముస్లిం సంఘాలకు చాలా న్యాయం చేశారు. అప్పటి రోజుల్లో ముస్లిం సంఘాలకి మంచి గుర్తింపు కూడా లేదు అసలు. కానీ ఆ రహీం గారి వల్ల ముస్లిం సంఘాలకి చాలా గుర్తింపు వచ్చింది. చాలా మందికి చాలా మంచి పనులు చేసి పెట్టారు ఆయన. ఆ- అదే బాటలో ఈరోజు వాళ్ళ కుమారుడైన అబ్దుల్ అలీం గారు మానవ సేవే మాధవ సేవ అని పది మందికి సహాయం చేయటమే మా నాన్నగారు నేర్పిన ఆ నేర్పిన బాట నేను కూడా నడుస్తానని ఆయనగా ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఇలా పేదల మధ్యన బిర్యానీ ప్యాకెట్లు పంచుతున్నారు. అలా వాళ్ళ నాన్నగారు లాగా తను కూడా అన్ని మంచి కార్యక్రమం చేయాలని, మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.